నమః. ఓం సర్వనీయాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివనీయాయ నమః.
వస్తుంది, సరిపోయింది, సరిపోయింది, సరిపోయింది.
బాగుంది కలరింగ్ ఇక్కడ మీకు కెమెరా.
ఇలా చూడండి ఒకసారి, ఇలా చూడండి, అలా ఉండండి, అలా ఉండండి అమ్మా, ఇలా చూడండి, ఇలా రండి. కొంచెం బ్రదర్, కొంచెం వెనక్కి వెళ్తే అందరూ వస్తారు.
గురు దండం పెట్టుకోవాలి.
అది ఈ ప్యానింగ్, ఆ ప్యానింగ్ కూడా
మొత్తం వస్తుంది సార్.
కాలనీలో వేంచేసిన శివాలయం వెంకటేశ్వర స్వామి గుడిలో 60వ వార్షికోత్సవం కళ్యాణ సందర్భంగా ఈరోజు దివ్యంగా ఈ రెండు కళ్యాణాలు జరిపించారు మా పురోహితులు. ఆ సందర్భంగా మా కాలనీ తరఫున, ఇతర భక్తజనం తరఫున ఈ కాలనీలో వచ్చిన ప్రతి ఒక్కరికి అన్న ప్రసాద వితరణ ఏర్పాటు చేసాం. అందరూ స్వీకరించి మమ్మల్ని అందరినీ ఆనందించి ఆ భగవంతుని ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
అయినటువంటి వెంకటేశ్వర నగర్ కాలనీలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారు, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారు కళ్యాణ మహోత్సవాలు సందర్భంగా 1964లో ఇక్కడ ఈ గుడి శంకుస్థాపన పూజ జరిగింది. ఈ రోజుకి 60వ కళ్యాణ మహోత్సవాలు ఆనందంగా ప్రజలకి అందరికీ ఆనందంగా ఆహ్లాదంగా స్వామివారి అనుగ్రహంతో అన్ని సవ్యంగా జరిగాయి కళ్యాణాలు. కళ్యాణ మహోత్సవం సందర్భంగా మన అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. దీని అందరికీ కాలనీ వాసులు, ఒక ముఖ్యమైన భక్తులు అందరూ కూడా వెనకాల సహకారంతో పుల్లేటికుర్రు సుబ్రహ్మణ్యం శాస్త్రి శర్మ గారు ఆధ్వర్యంలో వైభవపేతంగా జరిగాయి. ఈ కార్యక్రమాలు ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రజల సహకారంతో ఆనందంగా ముందుకు జరగాలని ఆశిస్తూ.
దేవాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయంలో 60వ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవంలో అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ వారందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని విజయవంతం చేశారు. ఈ అన్నప్రసాదాన్ని స్వామివారు కానీ భక్తులందరూ వచ్చి పొంది ఆనందించారు.